హాయ్ హలో అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ అయితే తెలుస్తున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్ల పెంపు ఎప్పుడు ఉండబోతుంది, అలాగే వితంతువులు, ఒంటరి మహిళలతో పాటు ఇతరులకి కొత్త పెన్షన్లను కూడా ప్రభుత్వం ఎప్పుడు మంజూరు చేయబోతుందనే సమాచారాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో వీటితో పాటు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్లకి సంబంధించిన ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ మన ఛానల్ ద్వారా మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంటాను. మిస్ కావద్దు అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అప్డేట్లోకి వస్తే తెలంగాణ రాష్ట్రంలో కనుక కాంగ్రెస్ పార్టీ అధికారం చేపడితే ప్రస్తుతం రెండు వేల రూపాయలు పొందుతున్న వాళ్ళకి నాలుగు వేల రూపాయలుగా పెంపు చేసి పెన్షన్ అందిస్తామని హామీ ఇచ్చారు. ఇందులో వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు, చేనేత, డయాలసిస్, పలేరియా బాధితులు ఉన్నట్లుగా కూడా గతంలో మేనిఫెస్టోలో ప్రభుత్వం ప్రకటించింది. ఇటు వికలాంగులకేమో నాలుగు వేల రూపాయల నుండి ఆరు వేల రూపాయలుగా ఇస్తామని చెప్పేసి కూడా హామీ ఇచ్చింది. అయితే ఈ హామీలు ఇచ్చి దాదాపుగా ఇరవై నెలలు గడుస్తున్నా కూడా తెలంగాణ రాష్ట్రంలో ఎలాంటి నిర్ణయం లేదు. అయితే ప్రభుత్వం మరొక నాలుగు నెలల వరకు ఈ పెన్షన్ల పెంపు కానీ కొత్త పెన్షన్లు మంజూరు కానీ చేయకపోయి ఉండొచ్చు అని భిన్నాభిప్రాయాలు అయితే వ్యక్తమవుతున్నాయి. దీనికి గల కారణాలు ఏంటివంటే తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థ ఎన్నికలు ఈ వాయిదా పడినా కూడా మరికొద్ది నెలల్లో నిర్వహించే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇంతలోనే కొత్త పెన్షన్లు మంజూరు చేస్తే వందకి వంద శాతం అందరికీ అందకపో ఉండొచ్చు అనే నేపథ్యంలో ప్రభుత్వం ఈ పెన్షన్లపై ఆలోచన చేయట్లేదు అనేది తాజాగా కొన్ని అంశాలకు సంబంధించిన సమాచారాలు అయితే అందుతున్నాయి. అయితే ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో మందకృష్ణ మాదిగ మాదిగ గారు లాంటి వాళ్ళు పలుమార్లు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే హామీలను ఇస్తామని ప్రకటించిందో వాటిని తక్షణమే ఇవ్వాలి అని అన్ని నియోజకవర్గాలలో, జిల్లాలలో కూడా పెద్ద ఎత్తున సభలు నిర్వహించడంతో పాటు ప్రభుత్వానికి సవాళ్లు చేశారు. అయితే దీని విషయంలో ప్రభుత్వం స్పందించకపోయినా కూడా రాబోయే రెండు వేల ఇరవై ఆరులో మొదట పథకం కింద ఆసరా పెన్షన్లు నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలను ప్రవేశపెట్టే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టబోతుందనేవి కూడా సమాచారాలు అయితే తెలుస్తున్నాయి. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ఈ నాలుగు నెలల తర్వాత మొదటి పథకం ఆసరా పెన్షన్లపైనే సీఎం రేవంత్ రెడ్డి గారు సంతకం చేయబోతున్నారని కొన్ని సమాచారాలు అయితే తెలుస్తున్నాయి. మరి వీటిపై ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలతో స్పందిస్తుంది అని అయితే ఎదురు చూడక తప్పదు. సో తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్లకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్లో మాత్రం ప్రభుత్వం నుండి ఎలాంటి అప్డేట్స్ లేవు. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే తదుపరి అందించే ప్రయత్నం చేస్తాను. ధన్యవాదాలు.